Hi hello welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే కిచెన్లో మధ్యాహ్నం లంచ్ కోసము నేను ఒక పప్పు చేస్తున్నానండి. గంగవాయిల్ కూర, మామిడికాయ పప్పు. పప్పు కోసం నేను కందిపప్పు యూజ్ చేస్తాను. అందరు చేసుకుంటారేమో, నేను ఎట్లా చేస్తానో చూడండి. ఎండాకాలం చాలా బాగుంటుంది కాంబినేషన్. గంగవాయిల్ కూర మామిడికాయ పప్పు చాలా మంచి కాంబినేషన్, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. మాకైతే చాలా బాగా నచ్చుతుంది. చాలా మటుకు అసలు ఈ వేసవి కాలంలోనే వస్తుంది గంగవాయిల్ కూర ఎక్కువగా. మనకు మామూలు సీజన్లో తక్కువ కనిపిస్తుంది, ఎక్కువ రాదు. ఇప్పుడు మామిడికాయలు కూడా వస్తాయి కాబట్టి ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. గంగవాయిల్ కూర ఇప్పుడు వాటర్ వాటర్గా ఉంటుంది, మందంగా ఉంటుంది ఆకు, దాంట్లో వాటర్ ఎక్కువగా ఉంటుంది ఆకుల్లో. హెల్త్కి చాలా మంచిది, సలవ అంటారు. నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఎట్లా చేస్తాను, ఏమేమి పడతాయి చూపిస్తాను, చూడండి మీరు. నేను చేస్తుంటా. ఇదిగోండి, ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను నేను, కందిపప్పు. చూసిండ్రు కదా కందిపప్పు. ఇది గంగవాయిల్ కూర. నేను అంతా కడిగి మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది నేను ఒక ఐదు కట్టలు తీసుకున్నానండి. ఇది దీంట్లోకి ఒక మామిడికాయ, దీంట్లో కారం అండి పచ్చిమిరపకాయల కారమైనా వేసుకోవచ్చు, మనము ఎండుమిర్చితో చేసి ఎండు కారమైనా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఈ పప్పు కడిగేసి గంగవాయిల్ కూర పెట్టేసి మనము కుక్కర్ పెట్టేసుకుందాం ఫస్ట్, మిగతాయి తర్వాత చూద్దాం. దీంట్లోకి కొంచెం ఆయిల్, ఒక టీ స్పూను పసుపు కొంచెము. ఇప్పుడు ఈ కూర ఇందులో పెట్టేసుకుందాం మనం.
ఇదిగోండి, నేను ఇన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది గ్రైండ్ చేసుకుంటాను కారం కోసం. నేను పచ్చికారం వేస్తున్నాను. ఇందులోనే సాల్ట్ వేసి ఒక రెండు ఎల్లిపాయలు వేసి గ్రైండ్ చేసుకుంటాను. ఇప్పుడు సాల్ట్ సరిపడా వేసేస్తాను. ఒక రెండు టీ స్పూన్లు వేసిన. మన కుక్కర్ కూడా అయిపోతుంది, విజిల్ వస్తుంది. ఇప్పుడు బంద్ చేసుకోవచ్చు మనం. ఇంకా ఒక విజిల్ వచ్చేసింది, స్టవ్ బంద్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇదిగో చూసిండ్రా మనకు పాలకూర, గంగవాయిల్ కూర. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం ఇందులో. ఇదిగో చూసిండ్రా, ఇప్పుడు మనం ఇప్పుడు ఈ కారం వేసేసుకుందాం. ధనియా పౌడరు. ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం మనం మంచిగా. ఇప్పుడు కారం మనం పచ్చి చేసుకున్నాం కదా, ఇది కూడా ఖాళీ మూత పెట్టేసుకుంటాను నేను ఇప్పుడు. కొద్దిసేపు ఉడకనిద్దాం, రెండు మూడు నిమిషాలు. మనం ఇప్పుడు తాలింపు చేసేసుకుందాము పప్పులోకి. కొంచెమే నూనె అండి, అంత ఒక స్పూను, ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది మనకు, ఎక్కువ కూడా పట్టదు. ఎక్కువ ఏం వేసుకోని అవసరం లేదండి. ఇప్పుడు తాలింపులోకి జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక రెండు ఎల్లిపాయలు నుసగట్టుకొని వేసేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా కొంచెం పసుపు, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఎందుకంటే తాలింపు వేయగానే మూత పెడితే ఆ తాలింపు స్మెల్ అంతా పప్పుకు మంచిగా పట్టిపోతుంది మనకు. చూసిండ్రా, మన పప్పు రెడీ అయిపోయింది. ఇంత లూజుగా ఉంచుకోవాలి. చల్లగా అయ్యేసరికి మనకు కొంచెం గట్టి పడుతుంది, చిక్కగా అయిపోతుంది. మరీ చిక్కగా ఉంటే బాగుండదు పప్పు, కొంచెం పలసగానే ఉంచుకోవాలి. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసి నేను పప్పు డిష్లోకి తీసుకుంటాను. ఇదిగో చూసిండ్రా, మన గంగవాయిల్ కూర మామిడికాయ పప్పు చాలా కలర్ఫుల్గా యమ్మీ యమ్మీ ఉంది. చూస్తేనే తినబుద్ధి అవుతుంది. నేను టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చిందో మీకు. ఇదిగో చూసిండ్రా మన పప్పు. నేను ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందో. నాకు ఇది రైస్లోకే చాలా బాగుంటుంది. నాకు మే ఎప్పుడు వండుకుంటాం కదా, ఒక రైస్ అవ్వలేదు నాకు. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. దీని కాంబినేషన్ వడియాలు, అప్పడాలు, నెయ్యి వేసుకొని తినాలి, సూపర్ ఉంటుంది. అదుర్స్ అంటారు చూడండి, అట్లా ఉంటుంది టేస్ట్. చాలా బాగుంది. మీరు కూడా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన సీజన్లో వచ్చిన పచ్చి మామిడికాయలతోటి అన్ని వెరైటీస్ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching.